kashi లో SumanTV.
SumanTV ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు kashi లో SumanTV మీ అందరి కోసము చాలా బిజియెస్ట్ రోడ్లో మనం ఉన్నాం అనమాట. అయితే నేను ఇప్పుడు ఏదైతే ఉన్నానో నా వెనకాల కనిపిస్తుంది కదా గల్లీ, మీకు చాలా ఇరుగ్గా చిన్నగా ఉంటది. ఆ గల్లీ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. చాలా వెరీ ఇంపార్టెంట్ రూట్ అది. కానీ ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ స్పాన్సర్ చేస్తుంది వారాహి సిల్క్స్.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
ఇప్పుడు నా వెనకాల కనిపిస్తున్న ఈ యొక్క రూట్ ఏదైతుందో దీన్ని విశ్వనాథ్ గల్లీ అంటారు. సో ఈ విశ్వనాథ్ గల్లీ నుంచి వెళ్ళి అసలు ఏ బండి పోదు, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి ఎవరైనా కానీ నడుచుకుంటూ పోవాల్సిందే. అయితే ఇక్కడ నుంచి పోయే జనాలందరూ కూడా దర్శనానికి విశ్వనాథుడి గుడికి, విశాలాక్షి గుడికి, వారాహి గుడికి, అట్లనే ఆ గణపతి గుడికి, ఇవన్నిటికీ కూడా ఇదే దారి. కాబట్టి ఇక్కడ నుంచలే పోతారు. ఇక కొంతమంది చాతగాని వాళ్ళకి వేరే రూట్లా కొంచెం లాంగ్లా ఆటోలో లేకపోతే బ్యాటరీ వెహికల్స్ లేకపోతే రిక్షాలల్లా అట్లా అని తిరిగి వస్తారు. మిగతా వాళ్ళందరూ మాత్రం ఇట్లనే. ఒకవేళ మీరు కానీ kashi కి వచ్చినప్పుడు షాపింగ్ చేయాలనుకుంటే ఈ చిన్న గల్లీ చాలా ఫేమస్. గాజులకి కానీ, సెంట్లకి కానీ, ఇట్లాంటి ఫోటో ఫ్రేమ్స్కి కానీ, లేకపోతే ఇట్లాంటి నైవేద్యాలకి కానీ, అంటే మనం ఏదైతే దేవుడికి నైవేద్యాలు ప్రసాదాలు పెడతామో అవన్నీ కానీ, లేకపోతే ఎవరికన్నా మనం kashi నుంచి పోయిన తర్వాత గిఫ్ట్లు ఇద్దాం అనుకుంటాం, అట్లాంటప్పుడు ఇట్లాంటి గిఫ్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇగో వారాహి అమ్మవారు ఇక్కడ ఉంది చూసిరా, వారాహి అమ్మవారు, కాలభైరవ స్వామి, ఇట్లా మోడీది కూడా ఇక్కడ ఫోటో ఉంది. సో ఈ దారి ఎంబడి పోతే మీరు అన్ని గుళ్ళకి చేరుకోవచ్చు, ఒకటి రెండు కాదు, ప్రతి గుడికి ఇదే దారి. సో ఇప్పుడు ఆ విశ్వనాథ్ గల్లీ నుంచి వెళ్ళి దశ అశ్వమేధ రోడ్డుకు వచ్చినాం మనము. ఇదేమో యాక్చువల్గా ఏంది అని అంటే మనకి దశాశ్వమేధ ఘాట్కి the main ghat, ఏ ఘాట్ పైన అయితే గంగా ఆరతి అవుతుంది, ఏ ఘాట్ పైన అయితే మీకు దేవ్ దీపావళి చాలా హంగామా మీద అవుతుంది, అసలు చాలా మంది జనాలు స్నానానికి వచ్చే ఏదైతే ఘాట్ ఉందో దానికి దారి ఇదే అనమాట. సో ఈ దారి కూడా ఫుల్ ఆఫ్ షాపింగ్, బనారస్ చీరలు కావచ్చు, మంచి ఏవైతే బనారస్ అథెంటిక్ ఫుడ్ కావచ్చు. అండ్ ఇగో ఇక్కడ ఉంది చూడండి, శీతల ఘాట్కి కూడా ఇక్కడ నుంచే దారి అంట.
మన్ మందిర్కి కూడా ఇక్కడ నుంచే దారి, అండ్ దేవ్ గురు బృహస్పతి మందిర్కి కూడా ఇక్కడ నుంచే దారి. కేవలం రిక్షాలు మాత్రమే ఈ దారిలో పోతాయి. సో ఇక్కడ షాపింగ్ మాత్రం చాలా స్పెషల్. మళ్ళీ ఒకసారి చెప్పుకోవాల్సింది ఏంది అని అంటే మీకు దొరకందంటూ ఏది ఉండదు. అది ఫుడ్ కావచ్చు, బ్యాగులు కావచ్చు, చీరలు కావచ్చు, బట్టలు కావచ్చు, రుద్రాక్షలు కావచ్చు, గిఫ్ట్లు కావచ్చు, what not, పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, అన్నీ ప్రతిదీ మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ చాలా మంది ఫారినర్స్ కూడా ఈ గల్లీలో తిరిగి షాపింగ్ చేయడానికి ఇష్టపడతారు. ఇక్కడ చూడండి వాళ్ళు ఎంత మంచిగా చీరలు కట్టుకొని రెడీ అయి ఉన్నారో. సో ఈ విధంగా వాళ్ళు కూడా మన కల్చర్ని ఇష్టపడి ఇక్కడికి వచ్చి అడాప్ట్ చేసుకొని కొంతమంది అయితే ఇక్కడే ఉండిపోతున్నారంట, తిరిగి కూడా పోకుండా. సో ఇందాక అక్కడ మనం బోర్డు పైన చూసినాం కదా బృహస్పతి టెంపుల్ అని చెప్పేసి, ఇగో ఇదే బృహస్పతి మందిర్ ఇది. సో ఈ మందిర్కి కూడా చాలా మంది వస్తుంటారు. స్వయంభూగా వెలిసిన బృహస్పతి టెంపుల్ అది. చాలా మందికి ఈ నవగ్రహాల గ్రహాల యొక్క దోషాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అట్లాంటి వాళ్ళందరూ కూడా బృహస్పతి ఏదైనా స్ట్రాంగ్ లేకపోతే ఆ గుడికి వెళ్తూ ఉంటారు చాలా మంది. బట్ ఎవరైనా కూడా పోవచ్చు. అండ్ మీరు ఇంకా ఈ గల్లీని చూస్తే నైట్ పూట ఈ గల్లీ అసలు చెక్కన మెరిసిపోతుంది, ఆ లైట్లు ఇవన్నీ వేసేసరికి అసలు మామూలుగా ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే మోర్ ఓవర్ నడుస్తారు కాబట్టి ఇక్కడ టైల్స్ ఉంటాయి చూడండి మీరు, రోడ్ ఉండదు, నడవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా బండలు వేసిండ్రు. అంటే ఇది ఒక కాంప్లెక్స్ లాంటిది అనమాట. ఇక్కడ ఈ మార్కెట్లో మీరు గమనిస్తే చాలా షాపులకి సేమ్ బోర్డు ఉంటుంది, ఇటువైపు కానీ ఇటువైపు కానీ చాలా షాప్స్కి సేమ్ రోడ్ ఉంటుంది, సేమ్ బోర్డు ఉంటుంది. ఎందుకు అని అంటే ఒక సంఘం వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఎవరికైతే జాబ్ కావాలో, ఎవరికైతే ఒక ఇన్వెస్ట్మెంట్ అవసరమో, ఎవరైతే జాబ్ చేసుకోవడానికి కరెక్టో చూసుకొని వాళ్ళకి ఆ షాప్ని పెట్టేయడం జరుగుతుంది. వీళ్ళు వాళ్ళకి ట్యాక్స్ కట్టడం జరుగుతుంది అనమాట. అందుకే ఈ లేన్ మొత్తం కూడా మ్యాక్సిమం అదే బోర్డుతో కనిపిస్తాయి. అండ్ ఈ రోడ్ ఇక్కడ నుంచి వై జంక్షన్ లాగా రెండుగా విడిపోతుంది. ఇంకో ఇటొకటి అటొకటి, అటేమో సీతల ఘాటుకి వెళ్తుంది ఆ రోడ్డు, ఇటేమో అశ్వమేధ ఘాటుకు పోతుంది. చాలా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. బేసిక్గా ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో అయితే చార్మినార్ పోవాలంటే, ముంబైలో కూడా ఇట్లనే ఒక మార్కెట్ ఉంటుంది, ఆ మార్కెట్కి పోవాలన్నా. సో ఇట్లా చాలా ప్లేసెస్లో పెద్ద పెద్ద సిటీస్లో ఎక్కడనో ఒక దగ్గర ఒక మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్ ఎట్లయితే ఫేమసో ఇక్కడ ఈ మార్కెట్ అట్లా ఫేమస్ అనమాట. సో ఇది kashi లో SumanTV మీకోసం దశాశ్వమేధ రోడ్ ఒకటి అండ్ విశ్వనాథ్ గల్లీ ఒకటి, ఈ రెండింటి డీటెయిల్స్ని మీకు అందించినాం అనమాట. సో that మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంత టైం పడుతుంది, ఎట్లా మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఒకవేళ పెద్ద మనుషులు ఉంటే ఎట్లా, చిన్నపిల్లలు ఉంటే ఎట్లా, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుని రావచ్చు. కొంచెం బాగా టైం పడుతుంది ఇక్కడ షాపింగ్ అవన్నిటికీ కూడా. అందుకోసమే ఈ వీడియో కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనకి సమర్పిస్తున్న వారు వారాహి సిల్క్స్.
kashi లో SumanTV sponsored by Varahi Silks.